Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఉదయకాల వాక్య ధ్యానంలో ఉన్నాం మనం. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి వాక్యము కీర్తన అరవై ఆరు అరవై ఆరు కీర్తన నుంచి మనము పద్దెనిమిదవ వచనాన్ని వాక్యంగా ధ్యానం చేయబోతున్నాం. అక్కడ మరి భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. వాక్యాన్ని మనం చూసినప్పుడు, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల, నేను పాపము లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవునని చెప్తా ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో దేవుడు మనుషుల యొక్క హృదయాల గురించి మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఎక్కడన్నా మరి ఆ వాక్యము బోధించడానికి సిద్ధపడుతున్నప్పుడు అక్కడ ఆయన వారి యొక్క హృదయాలు కలియ చూశాడని మనం చదవగలం. అంటే అక్కడికి వచ్చిన వారి యొక్క హృదయాలు ఏ రీతిగా ఉన్నాయి, వాళ్ళ హృదయాలకి ఏది అవసరం ఉంది అంటే, కొంతమంది ఆయన్ని దూషించడ దూషించే మనసుతో, అంటే ఆయన చెప్పిన మాటలు ఏదైనా తప్పిదం ఉంటే దాన్ని పట్టుకుని ఆయన దూషించే మనసుతో వచ్చారు. కొంతమంది ఆయన పెట్టే రొట్టెల కోసం వచ్చారు. కొంతమంది మరి ఆయన యొక్క స్వస్థతల కోసం వచ్చారు. కొంతమంది ఆయన చెప్పే వాక్యం కొరకు వచ్చారు. ఇలాగ ఆయన వెంబడించే వారు అందరూ కూడా ఒకే మనసుతో లేరు, ఒకే మనసుతో రాలేదు. అందుకే వాళ్ళ యొక్క హృదయాలు ఎరిగి హృదయాలు చూసి వాక్యం చెప్పినట్టుగా మనం చూడగలం. చూడండి, ఆయన చాలా సందర్భాల్లో వచ్చిన వారితో సూటిగా ముఖాముఖిగా మాట్లాడాడు. సుంకరి, పరిసయ్యులు ఇలాంటి వారు వచ్చినప్పుడు వారి గురించి మాట్లాడుతూ వారు సున్నం కొట్టిన సమాధులు వంటి వారు, ఇలాగా కొన్ని కొన్ని విషయాలు అక్కడ బహిరంగ బహిరంగంగా చెప్తూ వచ్చాడు. అది ఎలా చెప్పగలిగాడంటే వారి హృదయాలు చూశాడు కాబట్టి. అయితే ప్రభువు ఎప్పుడు కూడా మన యొక్క హృదయాలు చూసే దేవుడు. చూడండి, ఆ సమూయేలుని దేవుడు యెష్షయి కుమారుడిలో ఒక కుమారుని అభిషేకించమని పంపించినప్పుడు కూడా మరి అక్కడ సమూయేలు ఆ యెష్షయి కుమారుడైనటువంటి పెద్ద కొడుకు మరి వస్తున్నప్పుడు ఆయన చూసి ఆ తైలపు కొమ్ము చేత పట్టుకుని, ఇదిగో దేవుడు ఇతన్ని కోరుకున్నాడని ఒక ఫీలింగ్తో, ఒక ఆలోచనతో లేచి అభిషేకించడానికి సిద్ధపడ్డాడు. కానీ దేవుడు అప్పుడు సమూయేలుతో అంటాడు, సమూయేలు మీరు మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ నేను అంతరంగాన్ని చూస్తాను, నేను హృదయాన్ని చూస్తానని చెప్తాడు. హృదయ అంతరంగాలు ఎరిగినటువంటి దేవుడు ఆయన.
అలాగే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైనటువంటి అర్పణగా కూడా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇలాగ మనం చూసినప్పుడు హృదయం అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు కనపడతా ఉంది. అయితే దేవుని ఎదుటికి వస్తున్నటువంటి మన జీవితాల్లో, దేవుని ఆరాధిస్తున్న మన జీవితాల్లో, దేవుని ప్రార్థిస్తున్నటువంటి మన జీవితాల్లో, దేవునితో సహవాసం చేసినటువంటి మన జీవితాల్లో మన హృదయము ఎలా ఉండాలంటే కనుక దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. అందుకే ఇక్కడ ఏం చెప్పాడంటే, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి ఆలకించకపోవును, వినకపోవును అని చెప్పాడు. అంటే యేసు ప్రభు చాలా సందర్భాలు చెప్తూ వచ్చారు, నేను ఆ పాపిని మరి ప్రేమించాను కానీ పాపమును ప్రేమించలేదు అన్నాడు ఆయన. అలాగే నేను వేశ్యనైనా క్షమిస్తాను కానీ వేషధారిని క్షమించనని చెప్పాడు ఆయన. చూడండి, ఒక్కొక్కసారి మనము కపటంగా మాట్లాడే పరిస్థితులు కనపడతా ఉంటాయి. మన హృదయాల్లో ఒక ఆలోచన ఉంచుకుని మనం బయటికి ఒక రీతిగా ఒక ఆలోచనతో మాట్లాడే అవకాశాలు మనకి ఉంటా ఉంటాయి. కానీ మనం హృదయంలో ఏదైతే ఉందో దాన్ని మనము బయటికి బహిరంగంగా మాట్లాడగలగాలి. అలాగే దేవుని ఎదుటి వస్తున్నటువంటి మన జీవితాల్లో మనము మన హృదయంలో మరి వేరొక ఆలోచన, వేరొక తలంపు ఎంత మాత్రము ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ఒకే వరలో రెండు కత్తులు మరి ఎంత మాత్రము కూడా ఇవ్వడం. అలాగే మన జీవితాల్లో మన హృదయంలో కేవలం ప్రభువుకు మాత్రమే మనం స్థానం ఇవ్వగలగాలి. మన హృదయము కేవలం ప్రభువును మాత్రమే ప్రేమించేదిగా ఉండాలి. అందుకే యేసు ప్రభు అంటాడు, ఏ దాసుడు ఎదురు యజమానిని ప్రేమించలేడు, ఎదురు యజమానికి సేవ చేయలేడు. నువ్వు ఉసిరినైనా ప్రేమించు, నన్నైనా ప్రేమించు అంటాడు. అలాగే మనము మరి ఏక హృదయంతో, ఏకాత్మతో, పవిత్ర హృదయంతో, పవిత్ర ఆత్మతో మనము ప్రభువుని ఆరాధించేవారిగా ఉండాలి. చూడండి, భక్తుడు అన్నాడు, నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల. అంటే మన జీవితాల్లో మనం ఏమాత్రం కూడా మన హృదయంలో పాపం అనే దాన్ని లక్ష్యంగా చేసుకోకూడదు. అంటే ఒక్కొక్కసారి మనుషులకి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. వారు ఏ ఏం చేసినప్పటికీ చివరికి ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అయితే కొంతమంది మనుషులు వారి హృదయాల్లో పాపమునే లక్ష్యంగా చేసుకుంటారు. పాపమునే లక్ష్యంగా చేసుకుని వారు ఆ దాన్ని చేరుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఎవరైతే ఆ విధంగా వాళ్ళ హృదయాల్లో పాపమును లక్ష్యంగా చేసుకుని ఉన్నారో వారి మనము దేవుడైతే మాత్రం ఎంత మాత్రము కూడా ఆలకించడు, ఆలకించేవాడుగా ఆయన లేడు. ఎందుకంటే కనుక ఆయన నీతిమంతుల యొక్క ప్రార్థన ఆలకించే దేవుడు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఆనందకరమైన దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమం మనం గమనించాలి. మరి ప్రభు యొక్క పాదాల దగ్గరికి మనము ప్రార్థన చేయడానికి వస్తున్నప్పుడు, ఆయన సన్నిధానంలో మనం ప్రార్థన చేయడానికి వస్తున్నప్పుడు మనము మన హృదయంలో ఏ విధమైనటువంటి పాపమును కూడా లక్ష్యము లేకుండా కేవలము పవిత్రమైన హృదయముతో, శుద్ధమైన హృదయముతో మనము ఆయన సన్నిధికి చేరగలగాలి, ప్రార్థించగలగాలి. చూడండి, ఒక విస్తారమైన పాపము చేసిన స్త్రీ వచ్చి ఆయన పాదముల మీద పడింది.
పడి ఏడ్చింది, మొరపెట్టింది. అప్పుడు ఆమె యొక్క హృదయాన్ని చూశాడు ఆయన. ఆమె యొక్క హృదయాన్ని చూసినప్పుడు ఆమె ఆమె యొక్క జీవితాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ఆమె పాపాత్మురాలే. కానీ ఆమె హృదయంలో ఏముందంటే కనుక, ఇదిగో ఈయన నిజంగా ప్రభు, ఈయన నిజంగా ప్రభు, ఈయన నా పాపమును క్షమించగలిగిన వాడు, నేను నా పాపం నన్ను క్షమిస్తే ఇక మీదట నేను పాపం జోలికి పోను అనేటువంటి ఒక ఆలోచనతో ఆమె ఒక లక్ష్యంతో వచ్చింది తమ హృదయంలో. ఏంటి ఆ లక్ష్యం అంటే కనుక, ఈయన నన్ను శుద్ధురాలుగా చేయగలిగినటువంటి దేవుడు, ఈయన నన్ను పరిశుద్ధపరచదగినటువంటి దేవుడు అని ఒక ఆలోచనతో వచ్చింది. ఆమె వాస్తవానికి పాపాత్మురాలు అయినప్పటికీ కూడా ప్రస్తుతం ఆమె యొక్క హృదయంలో పాపమునైతే ఆమె లక్ష్యముగా చేసుకుని అయితే ఆ యొక్క దేవుని పాదాల దగ్గరికి రాలేదు. కనుకనే ఆమెను దేవుడు క్షమించినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. కనుక ఈ యొక్క ఆ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా మనం గమనించాలి. మన హృదయాల్లో ఏ స్థితిలో కూడా మనం పాపం అనే దాన్ని లక్ష్యం చేయకుండా కేవలం ప్రభు వైపు మనం చూస్తూ ఆ ప్రభు యొక్క ఆలోచన మనము కలిగి ఉండి, అంటే ప్రభు యొక్క ఆలోచన ఏ రీతిగా ఉందో, ఆయన తలంపులు ఏ రీతిగా ఉన్నాయో, ఆయన యొక్క మార్గాలు ఏ రీతిగా ఉన్నాయో, అలాగే మన ఆలోచనలు, మన మార్గాలు, మన తలంపులు అయి ఉండి ఆయన ఆరాధిస్తే కనుక, ఆయన ప్రార్థిస్తే కనుక తప్పనిసరిగా మన ప్రార్థన అంగీకరిస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, మన యొక్క ప్రార్థనలన్నీ కూడా సఫలపరుస్తాడు, నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తాడని చెప్పాడు ఆయన. కనుక మరి ఆ రీతిగా మన ప్రార్థనలు సఫలపరిచే దేవుడు అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా నా హృదయంలో పాపం లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి ఆలకించపోను అని చెప్తూ ఉన్నాడు భక్తుడు. అవును తండ్రి, మా హృదయాల్లో పాపం ఉంచుకుని మేము నీ వద్దకు వస్తే, నీ వద్దకు వచ్చి మేము ప్రార్థిస్తే దానివల్ల ప్రయోజనం లేదు. ఒకవేళ మేము పాపులమైనప్పటికీ ఆ పాపంను ఎదుట ఒప్పుకుని విడిచిపెడితే తప్పనిసరిగా మేము ఎంతటి ఘోర పాపులమైన మమ్మల్ని క్షమించే దేవుడు, క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. కనుక ప్రభువా, మేము అటువంటి తండ్రి యథార్థ హృదయముతో, నమ్మకమైన హృదయంతో, పవిత్రమైన హృదయంతో నీ వద్దకు వచ్చి నాయన నిన్ను వేడుకుని నీ ద్వారా మేము మేలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.